Welcome to our channel. బుధుడి యొక్క సంచారంతో ఈ రాశుల వారికి కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. బుధుడి సంచారం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. బుధ భగవానుడు గ్రహాల్లో ముఖ్యమైన వాడు. వాక్కు, విద్య, తెలివితేటలు వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తాడు. బుధుడు మిథున రాశి, కన్యారాశుల అధిపతి. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు ఒక రాశి నుంచి స్థితిలో ఉంటే పలు రాశుల వారికి మంచి జరుగుతుంది. బుధుడు వృషభంలో ఉంటాడు. ఇది శుక్రుని సొంత రాశి. బుధుడి సంచారం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఏ రాశి వారు చూద్దాం. మేషరాశి వారు. బుధుడు మీ రాశి చక్రం రెండో ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల అనుకోని సమయంలో మీకు ధనం వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. సౌకర్యాలు, అవకాశాలు కూడా పెరుగుతాయి. కుంభరాశి వారు. బుధుడు మీ రాశిచక్రంలో నాలుగు ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల మీ ఆనందానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. కొత్త ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు. బుధుడు మీ రాశిచక్రంలోని ఐదు ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. పిల్లలకు సంబంధించినటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీకు సత్సంబంధాలు ఉంటాయి. మీడియా రంగంలో ఉన్నవారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకునే సమయంలో ధన ప్రవాహం ఉంటుంది. ఈ మూడు రాశుల వారికి ఇంతటి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోని అసలు లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.